మంగళవారం నవంబర్ ఇరవై ఆరు అందరికీ తెలుసు ఆ రోజు యొక్క విశేషం ఏంటో. అది కాన్స్టిట్యూషనల్ డేగా మనం జరుపుకుంటున్నాం. అందులో ఈసారి డెబ్బై ఐదవ సంవత్సరం కాన్స్టిట్యూషనల్ సెలబ్రేషన్స్ అన్నవి జరుగుతున్నాయి. ఈ సందర్భంగా P G Department of Legal Studies and Research and B R Ambedkar School of Legal Research and Legal Education and Research in collaboration with the Ambedkar Chair in the Acharya Nagarjuna University, celebrating on behalf of the university Constitutional Day in the Balmohan Das Auditorium morning ఉదయం పది గంటలకి. సో దీనికి ప్రొఫెసర్ రంగయ్య గారు, B O S chairperson of our department, ఆయన కాన్స్టిట్యూషన్ గురించి లెక్చర్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే Constitution Day Celebrations ఒక పద్ధతి ఉంది, ఏదో ఒక చేయడం కాకుండా ముఖ్యంగా కాన్స్టిట్యూషన్ యొక్క ఇంపార్టెన్స్ అన్నది అందరికీ తెలియజేయాలి. సో దాన్ని పురస్కరించుకొని మేము రంగయ్య గారి చేత కాన్స్టిట్యూషన్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, దాని ఇది ఏంటి అన్నది మేము దాని గురించి మనం ఎలా ఫాలో అవ్వాలి అన్న దాని గురించి లెక్చర్ ఇప్పించడం జరుగుతుంది. సో దాంతోపాటు ఆ ఫంక్షన్కి రిజిస్ట్రార్ గారు, వైస్ ఛాన్సలర్ గారు, రత్నశీలామణి రెక్టార్ గారు, ప్రిన్సిపాల్ గారు, అలాగే చైర్పర్సన్ అబ్రహం లింకన్ గారు అందరూ కూడా దానికి హాజరవడం అనేది జరుగుతుంది. ఆ పొద్దున్న అంతా కూడా ఈ కాన్స్టిట్యూషనల్ డే సెలబ్రేషన్స్ జరుగుతుంది. మీకు అందరికీ తెలిసి కాన్స్టిట్యూషనల్ డేని కూడా మనం నేషనల్ లా డే కూడా అని అంటాము. అసలు ఇది ఎందుకు వచ్చిందంటే మన నరేంద్ర మోడీ గారు బాంబేలో అంబేద్కర్ మెమోరియల్ అనే ట్రస్ట్ దాన్ని ఒక మీద స్టోన్ వేస్తూ ఇది ఇరవై ఇరవై పదిహేనో సంవత్సరం అక్కడ డిక్లేర్ చేశారు. ఈ ఇరవయో సంవ ఇరవై పదిహేనవ సంవత్సరం నాడు మనం ఈ కాన్స్టిట్యూషనల్ డే సెలబ్రేట్ చేసుకోవాలి అంటే ఇరవై పదిహేనుకు ముందు అసలు ఈ సెలబ్రేషన్స్ లేవు. అదే కాకుండా ఇరవయో పదిహేనవ సంవత్సరం ఆయన నూట ఇరవై ఐదవ పుట్టినరోజు కూడా జరగడం జరిగింది. కాబట్టి ఆయన ఒక మనకి కాన్స్టిట్యూషన్ డ్రాఫ్ట్ చేయడంలో ఒక ఇంపార్టెంట్ రోల్ చేశారు. ఆయనకు ఒక ఆర్కిటెక్ట్ ఆఫ్ the constitution అనడంతో మోడీ గారు అందరూ కూడా ఇక ఇక నుంచి నవంబర్ ఇరవై ఆరు ఈ డే సెలబ్రేట్ చేసుకోవాలి కాన్స్టిట్యూషన్ డే అని చెప్పడం బట్ట యూనివర్సిటీలో ప్రతి సంవత్సరం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా యూనివర్సిటీ అథారిటీస్ మా మా డిపార్ట్మెంట్ రెండుకి అప్పగించి ఇది సెలబ్రేట్ చేయమని చెప్పారు. యూనివర్సిటీ తరఫున మేము దీన్ని సెలబ్రేట్ చేస్తున్నాం. అంతేకాకుండా ఆ రోజు అదే రోజు సాయంకాలం రెండు గంటలకి P G Department of Legal Studies and B R Ambedkar School of Legal Education and Research ఈ కాన్స్టిట్యూషన్ డే సందర్భంగానే పురస్కరించుకొని డాక్టర్ కావేటి శ్రీనివాసరావు గారు, ఈయన principal partner of the Kaveti Law and he was practicing in U S, U K and Canada, ఇంకా అదర్ ఇక్కడ చాలా ఉన్నాయి. ఆయన ఒక రకంగా సరస్వతి పుత్రుడుగా కూడా అభివర్ణించవచ్చు. బోల్డన్ని డిగ్రీలు అన్నీ ఉన్నాయి, ఇక్కడ చెప్పడం కుదరదు, చాలా టైం టేకింగ్ ప్రాసెస్ ఆయన బయోడేటా చదవాలంటే. ఆయన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద వచ్చి పిల్లలకి ఈవినింగ్ రెండు గంటల నుంచి నాలుగింటి దాకా బాల్మోహన్ దాస్ ఆడిటోరియంలోనే లెక్చర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రెండు కార్యక్రమాలు కూడా మేము కాన్స్టిట్యూషన్ డే నాడు జరుపుకోవడం జరుగుతుంది. సో అందరూ కూడా హాజరవ్వాలి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా హాజరయ్యి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి, కాన్స్టిట్యూషన్ అంటే ఏంటి, దాని ఇంపార్టెన్స్ ఏంటి, దాన్ని మనం ఎలా గౌరవించాలి, ప్లస్ ఆ రోజు మనం ప్లెడ్జ్ చేయాలి, ప్రియాంబుల్ చదవాలి కంపల్సరీగా. కాబట్టి అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని కూడా కోరుకుంటున్నాను.